దేవ ఇంట్లో మిథున పెట్టి టార్చర్ తట్టుకోలేక, అంటే మిథున ముప్పై రోజుల్లో భర్తని ఎలా మార్చుకోవాలని ఒక బుక్ తీసుకొచ్చి దేవ ముందే కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. చదువుకుంటూ తను ఇలా చేయాలి అలా చేయాలనుకుంటూ ఉంటే అవి విని తట్టుకోలేక ఆ టార్చర్ భరించలేక అన్నట్టు బయటికి వెళ్ళిపోతాడు, ఫ్రెండ్స్ దగ్గరికి, గ్యారేజ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడికి ఈ బాను మిథునులా చక్కగా పద్ధతిగా రెడీ అయితే దేవ మనసు దోచేయొచ్చు అన్నట్టుగా ఎప్పుడూ లేని విధంగా డ్రెస్ సెన్స్ మార్చేసింది కదా. ఈసారి అంతకుముందేమో లంగావోనితో, ఈసారేమో శారీతో అనమాట. లైట్ బ్రింజాల్ కలర్లో శారీ కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని చక్కగా రెడీ అయ్యి దేవా దగ్గరికి వస్తుంది. దేవా చూసి, ఏంటిదంతా, చక్కగా మీ అమ్మ చెప్పిన పెళ్లి చేసుకొని నీ లైఫ్ నువ్వు చూసుకోవచ్చు కదా, ఎందుకు నాతో ఇలా ఆడుకుంటున్నారు అన్నట్టు చెప్తాడు. అదేంటి దేవా, నువ్వే నా మొగుడివి, చూస్తూ ఉండు చక్కగా మనం ఎలా కలిసి ఉంటామో, మన ఇద్దరికి ఎలా పెళ్ళవుతుంది అన్నట్టు చెప్పి జ జుట్టుని అలా ఉప్పు ఊపుకుంటూ తిప్పుకుంటూ అక్కడ నుంచి వెళ్ళి బాయ్ అంటూ వెళ్ళిపోతుందనమాట. ఏంట్రా నాకు ఈ టార్చరు, ఇంట్లో చూస్తే అది, బయట చూస్తే ఇది, నేను ఎక్కడ ఉండాలి, ఏంటి నాకు ఈ నసా టార్చర్ అన్నట్టు అంటూ ఉంటే ఇక వాళ్ళ ఫ్రెండ్స్, శోభన్ బాబు అంతటి వాడికే తప్పలేదురా, ఇప్పుడు చూడు నీ కోసం ఇద్దరు హీరోయిన్లు కొట్టుకుంటున్నారు, బా నువ్వు చాలా గ్రేట్ రా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఆపండ్రా బాబు నా తల పోటెక్కిపోతూ ఉంటే మీ గోల మీది అన్నట్టు దేవా చెప్తూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మిథున ఒక ప్లాన్ వేస్తుంది ఆనంద్ విషయంలో. జాబ్కి వెళ్ళడానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఏమంటావో చెప్పు, ఈ ప్లాన్ని అప్లై చేద్దామా అంటే దేవా బాగా ఆలోచించి ఈ ప్లాన్ అడ్డం పెట్టుకొని నన్ను తన దగ్గర చేసుకోవాలని ట్రై చేస్తూ ఉంది, మనం దొరకకూడదు అనుకొని ఎవరు చెప్పినా ఈ ప్రపంచంలో ఈ వింటానేమో కానీ నువ్వు చెప్పిన మాట మాత్రం నేను విన్ను అంటూ దేవ పెద్ద షాక్ ఇస్తాడు. ఒరే మెంటలోడా, నేనేదో మీ అన్నయ్య జీవితాన్ని నిలబెడదామని జాబ్ చూస్తే నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడతావా అంటూ మిథునకు చాలా కోపం వస్తుందన్నమాట. అందులోనూ నా ప్లాన్ను తీసుకొనంటావా, ఎలా అయినా సరే అన్నయ్యతో జాబ్ చేపించి ప్రమోదిని యొక్క బాధ ప్రమోదిని వదిన బాధ తగ్గిద్దామని లేకుండా నువ్వు నా మీదకే రివర్స్ అవుతావంటూ ఫుల్గా వాయించేస్తుంది అనమాట మిథున దేవాన్ని.